Hello all, welcome to BargaviVantillu. ఈరోజు వీడియోలో సింపుల్గా అయిపోయే ఒక లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తాను. ఎప్పుడు చేసుకునే కొబ్బరి అన్నాన్ని ఒకేలా కాకుండా నేను చూపించేటట్టు సింపుల్గా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం గుడికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయలు కొట్టేస్తూ ఉంటాము, ఒక్కొక్కసారి అవి ఎవరము తినము కూడా. అలాంటి టైంలో ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందైతే ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, కొంచెం పల్లీలు కూడా యాడ్ చేసేసుకొని ఒక 4 లేదా 5 జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర ఉంటేనే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పోపు మనకి ఎర్రగా ఫ్రై అవ్వాలండి. పోపు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చిని చిదుముకొని యాడ్ చేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని మొత్తం ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. ఇప్పుడు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసేసుకోండి. కొబ్బరిని ఇలా పొడవుగా తురుముకుంటే టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి మనకి ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత అర టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో మనం కారం యూజ్ చేయం కాబట్టి కొంచెం ఘాటు కోసం మిరియాల పౌడర్ని యాడ్ చేస్తున్నాను. వైట్ పెప్పర్ అయినా బ్లాక్ పెప్పర్ అయినా ఏదైనా సరే పర్వాలేదు. ఇప్పుడు ఒక కప్పు వరకు రైస్ని యాడ్ చేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి. మనం ఎప్పుడు లంచ్ బాక్స్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నప్పుడు లేదా ఇలాంటి ఫ్రైడ్ రెసిపీస్ని తయారు చేస్తున్నప్పుడు ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం టాస్ చేసేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే వాటి ఫ్లేవర్స్ అన్నీ ఒకేసారి బాగా కలుస్తాయి. సో హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమే. నిజం చెప్తున్నాను, చాలా బాగుంటుంది. ఈ రెసిపీకి సైడ్ డిష్ అనేది ఏమీ అవసరం లేకుండా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.